Hello, hi.
Okay అమ్మా, అంతా రెడీయా?
అంతా రెడీ అక్క, కానీ ముహూర్తానికి ఇంకా చాలా టైం ఉంది.
పిచ్చి తల్లి, ముహూర్తానికి టైం ఉండవేంటి? ఇదే అసలు చాలా మంచి ముహూర్తం. అసలు ఎంత మంచి వెన్యూలో ఉన్నాం చెప్పు. అదిగో అటు చూస్తూ ఉంటే కళకళలాడుతూ 10 మంది పెళ్లి కాకుండా నాకు కనిపిస్తూ ఉన్నారు. వాళ్ళ గడ్డాలు మీసాలు చూస్తుంటే ఖచ్చితంగా ఒక ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు వాళ్ళు. ఇటువైపు చూస్తుంటేనేమో అరే మేము ఎందుకు పెళ్లి చేసుకున్నాం అన్న ఫీలింగ్లో కొంతమంది కనిపిస్తూ ఉన్నారు. ఇదే కరెక్ట్ లొకేషన్, ఇక్కడే మన బిజినెస్ మనం మొదలు పెట్టేసేయాలి.
అవునా, ప్రమోట్ చేసుకుందామా?
మొదలు పెట్టేద్దాం.
ఓకే, నమస్కారం.
నమస్కారం అందరికీ, స్వాగతం, శుభ స్వాగతం. మ్యాట్రిమోనీకి విచ్చేసినటువంటి మీ అందరికీ సాదర స్వాగతం. యాక్చువల్లీ మేము చేసినటువంటి పెళ్ళిళ్ళన్నీ సూపర్ డూపర్ హిట్టే. అందులో మీకు ఎదురుగా కనిపిస్తున్నారు మా రాజీవ్ గారు అండ్ మేఘ గారు. వాళ్ళ పెళ్లి ఎంత అద్భుతంగా జరిగిందో మీ అందరికీ బాగా తెలుసు. సో అందుకని నేను చెప్పేది ఏంటంటే, మీకు కూడా లైఫ్లో ఇంకా పెళ్లి కాలేదు అనేటువంటి ఫ్రస్ట్రేషన్లో ఉన్నారా?
మేమే చేసాం.
మీ పక్కింటి వాళ్ళు పప్పన్నం ఎప్పుడు పెడతావు బాబు అని అడుగుతూ ఉన్నారా? ఏంట్రా నీ ఫ్రెండ్స్కి పెళ్ళైపోయింది, నువ్వు ఇంకా చేసుకోవట్లేదేంటి అని ఎవరైనా క్వశ్చన్ చేస్తున్నారా? ఇదంతా విన్న మీ అమ్మా నాన్నలు ఒరేయ్ చేసుకోరా చేసుకోరా నాన్న పెళ్ళి, చేసుకోరా నాన్న పెళ్ళి అని అంటున్నారా? అయితే మీరు కరెక్ట్ ప్లేస్లో ఉన్నారు. మా ఈ మ్యాట్రిమోనీలో మీకు ఇట్లా పెళ్లి చేసేస్తాము అండ్ అలాగే మీకు 2 years warranty and guarantee కూడా ఇచ్చేస్తాం.
అక్క, నువ్వు ఇలా 2 years warranty guarantee అంటే మళ్ళీ మనకే రిస్క్, మనల్ని అడుగుతారు.
కరెక్ట్ కదా? పెళ్ళికి మాత్రం ఎవరు గ్యారంటీ వారంటీ ఇవ్వలేదు.
అంతేగా.
ఆహా, కరెక్ట్. మేము ఓన్లీ మీకు 2 years వరకు సబ్స్క్రిప్షన్ ఫ్రీగా ఇచ్చేస్తాము.
యా,
అంటే మా ఆ ఒక్కటి అడక్కు మ్యాట్రిమోనీలో మీరు కూడా పెళ్లి చేసుకోవాలి అనుకుంటే ఊరికే ఫోన్లో అలా లైవ్ షూట్ చేయడం కాదు. మీ గురించి మాకు చెప్పండి, మేము వస్తున్నాం. ఒక్క నిమిషం. ఏ పద పద,
మీ ప్రొఫైల్స్ అన్నీ చూసి మంచి లైఫ్ పార్ట్నర్ని సెట్ చేస్తాం.
మనకి చాలా ఎక్కువ సబ్స్క్రిప్షన్స్ వచ్చేలాగా కనిపిస్తున్నాయి. ఈ కుర్రాడిని చూస్తుంటే అసలు పెళ్లి కాలేదు అనిపిస్తుంది. హే, మన భాస్కర్ భట్ల గారు, మనమే పెళ్లి సంబంధం కుదిర్చాం, వద్దులే పద ఇటు వెళ్దాం.
అవును. ఈ అబ్బాయి ఎవరు బాగున్నాడే.
ఈ అబ్బాయి బాగున్నాడు ఏంటి?
హాయ్
ఇట్రా ఇట్రా. మనం పెళ్లి కుదర్చాలి కానీ మనం వెళ్ళి దూకేసి పెళ్లి చేసుకోకూడదు, అర్థమైందా?
అంటే బాగున్నాడు కదా
ఒక్క నిమిషం. నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం మేడం. కిరణ్ మేడం.
చూస్తూ ఉంటే ఆ గడ్డము ఆ జుట్టు కొంచెం, I mean పెళ్ళి ఇంకా కాలేదు, ఇంట్లో అడుగుతున్నారు అందరూ పప్పన్నం ఆవకాయ అన్నం అని కదా? Correct. See I guessed it right. నాకు తెలుసు ఫేస్ వాల్యూ అలాంటిది. మీకు ఎలాంటి అమ్మాయి కావాలి?
ఎలాంటి అమ్మాయి అయినా పర్లేదు మేడం, పొట్టుకున్న పర్లా, పొడుగ్గున్న పర్లా, సీరియల్ చూసినా పర్లా, చూడకపోయినా పర్లా, జాబ్ చేసినా పర్లా, జాబ్ చేయకపోయినా పర్లా, అమ్మాయి అయితే చాలు మేడం.
ఏంటి బాబు చాలా ఎక్కువ కరువులో ఉన్నట్టున్నావు.
అక్క. కాదు, ఎలాంటి అమ్మాయినా పర్లేదు అంటున్నాడు. ఒకసారి
ఎలాంటి అమ్మాయి? ఒక్క నిమిషం, ఫోన్ ఏదో వస్తుంది. 1 second, 1 second. Hello hello, నేను మాట్లాడతాను. మీ అబ్బాయికండి మంచి ఏంటి మీ ఆయన? మీరు లైవ్ చూస్తున్నారా? ఇతనికి పెళ్ళైపోయిందా?
ఏం బాబు పెళ్ళైపోయిందని చెప్పవా నాకు?
ఫస్ట్ది అయింది మేడం, సెకండ్ కాలేదు.
ఫస్ట్ మన మ్యాట్రిమోనీ సైట్ గురించి ఇంత బ్యాడ్గా అనుకుంటున్నారా? పద పద వెళ్ళిపోదాం. అక్కడ ఉండే వాళ్ళల్లో ఇంకో ఇద్దరు ముగ్గురు అయితే నాకు కనిపిస్తున్నారు. పెళ్ళి హాయ్ చెప్తున్నాడు, అలా హాయ్ చెప్తూనే ఉండిపోతాడు.
ఇది చూడు, ఇక్కడ హాయ్ చెప్తున్నారు, మన కోసమే వెయిట్ చేస్తున్నారు.
ఇలాగే అందరికీ హాయ్ చెప్తున్నారు, వాళ్ళందరూ బాయ్ చెప్తున్నారు అనుకుని వెళ్ళిపోతున్నారు. ఒక్క నిమిషం అడిగేసి వస్తాను ఉండు, పాపం చాలా ఔత్సాహికుడిలా కనిపిస్తున్నాడు. చెప్పమ్మా, జాయిన్ అవుతావా ఆ ఒకటి అడక్కు మ్యాట్రిమోనీలో?
ఇంట్రెస్ట్ లేదండి.
అది చెప్పడానికి నన్ను అక్కడి నుంచి పిలిచావా? నేనేమైనా వడ్డీకి డబ్బులు ఇస్తున్నా అనుకుంటున్నావా ఇంట్రెస్ట్ లేదని చెప్పడానికి నువ్వు? అమ్మా ఇదిగో ఇలా కాదు, I think so మరికొద్ది సేపట్లో ఉన్నట్టున్నారు. రేణు ఎక్కడున్నావు రేణు?
ఇంకా నేను కూడా రెడీగా ఉన్నాను. ఇక్కడ వీళ్ళందరినీ చూస్తుంటే మనకి చాలా మంది కస్టమర్స్ వచ్చేటట్టున్నారు. వాళ్ళతో మాట్లాడి సబ్స్క్రైబ్ చేయించుకుందామా?
సబ్స్క్రైబర్స్ అనమ్మా బెటరు.
యా, చాలా మంది subscribers మనకి దొరికేటట్టుగా ఉన్నారు.
Okay ఓకే,
నాకు బోనస్ కూడా వస్తుందేమో. హలో అండి, హాయ్, నమస్కారం. మీ పేరు?
సతీష్.
సతీష్ గారు. సతీష్ గారు, సుమ గారికి హాయ్ చెప్తారు.
హాయ్ సుమా గారు.
హాయ్ చెప్పినందుకు ఒక 1000 రూపాయలు అకౌంట్లో వేస్తారా?
hi.
ఎందుకు మీకు పెళ్ళయిందా?
ఈ కొత్త ఆఫర్ ఎక్కడ స్టార్ట్ చేసావు రేణు నువ్వు?
కాలే,
మిమ్మల్ని చూసాక అనిపిస్తుంది అక్క చాలా ఇలాంటివి.
వావ్ బ్యూటిఫుల్, నీకు డెఫినెట్లీ నేను బోనస్ ఇస్తాను. అతనికి పెళ్ళయింది అడుగు.
పెళ్ళయిందా?
అవ్వలేదండి.
అయ్యో ఇంకా కాలేదంట.
నువ్వు అంత రియాక్షన్ ఇవ్వకు, నీ డీటెయిల్స్ అడిగేలా ఉన్నాడు.
కాదు, ఇంతకీ మీ పేరేంటన్నారు?
సతీష్ అండి.
ఓకే, సతీష్ గారు. సతీష్ గారు, మీకు ఎలాంటి అమ్మాయి కావాలి?
సింపుల్ ఉంటే చాలండి.
సింపుల్ ఉంటే చాలంట.
అంటే సింపుల్గా నాలాగా ఉండాలనుకుంటున్నాడు, కానీ ఇలాంటి అమ్మాయిల్ని మ్యానుఫ్యాక్చర్ చేయట్లేదని నాలా ఉంటే చాలా, కానీ ఇలాంటి అమ్మాయిల్ని మ్యానుఫ్యాక్చర్ చేయట్లేదు.
మీలా ఉంటే చాలండి సుమ గారు.
చంద్ర, నీ పేరు అదేనా?
సతీష్
Satish, whatever Satish, what to do. Anyway వేరే క్వాలిటీస్ ఏమైనా ఉంటే చెప్పు.
చూడు సతీ, సుమా గారు లాంటి వాళ్ళంటే కష్టం. ఇంకొక ఐడియాలజీ ఏమైనా చెప్పు.
ఇంకా అంటే కష్టం అండి.
ఆ పక్కన కూర్చున్నటువంటి అబ్బాయి ముసిముసి నవ్వుతున్నాడు.
హాయ్, మీ పేరు?
రంజిత్.
ఎందుకే మీకు పెళ్లి చేసుకోవాలని ఉందా?
Telugu.
ఏంటి
తెలుగు రాదు అంట.
తెలుగు రాదు? హమ్ హమారే ఆ ఒకటి ఏక్ బార్ నహీ పూచో అది, ఇస్మే हमको हिंदी सब्सक्रिप्शन भी है।
हाँ, okay okay,
hey
हाँ हाँ,
yeah, thank you ma'am.
చేస్తా హే ఆప్కో సబ్స్క్రిప్షన్
शादी,
హో గయి అంట షాదీ, మనకు పని లేదు.
उसके मुंह के पास माइक रखो एक बार।
यस, हाँ, मेरी शादी हो गई।
हाँ, शादी हो गई है, टुकड़ा मैं देखा कहीं।
यस, हाँ,
हाँ, ये मेरे सब्सक्रिप्शन आए थे आ ఒకటి అడక్కు मैट्रिमोनी साइट में।
ओके, अच्छा,
हमारे पास शादी हुआ ना, बीवी अच्छा है, 2 इयर्स बहुत अच्छा है, 2-3 इयर्स वारंटी।
हाँ, अच्छा है, बहुत अच्छा है। ओके।
ఓకే, పక్కన కూర్చున్నాడు చూడు, అడుగు.
Red shirt boy, hi, what's your name?
Amrish Sharma.
ఆయన కూడా హిందీనా తమిళ ఏంటో అడుగు.
Hindi.
Hindi.
Hindi. అయినా కోవిడ్ వచ్చిన తర్వాత మనం ఓన్లీ రీజనల్ వరకు పరిమితం కావటం లేదు. We are also pan India, our matrimony site is pan India. ఎలాంటి అమ్మాయి కావాలి బాబు?
Sorry, I don't understand.
ऐसी लड़की कैसा चाहिए?
ఓ హిందీ.
Not decided yet.
Not decide.
వీళ్ళందరూ రాజీవ్ గారు మీ హిందీ సినిమా కోసం వచ్చినట్టున్నారు ఇప్పుడే.
కైసే లడ్కి చాహియే, కుచ్ కుచ్ హోతా హై, హమ్నే దేఖా ప్యార్ కియా, ఏంటి సినిమాల పేర్లు, దిల్ వాలే దుల్హనియా లే జాయేంగే.
దిల్వాలే దుల్హనియా లే జాయేంగే.
दिल वाले दुनिया ले जाएंगे।
ఓకే కాజల్,
కాజల్ జైసే లడ్కి చాహియే ఆప్కో?
Yeah, that's nice.
క్యూ
बस दिल वाले दुनिया ले जाएंगे।
బస్ దిల్ వాలే దుల్హనియా లే జాయేంగే నా. మొత్తం నువ్వు అటువైపు ఎందుకు నార్త్ ఇండియా వైపు వెళ్ళావు మొత్తం?
ఎందుకు ఇటు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తాను?
పైగా అంతా మొత్తం పెళ్ళైన వాళ్ళు. ఆ మ్యాట్రిమోనీ సైట్ని తొక్కేయాలనుకుంటుంది ఎవరు?
ఏంటో అబ్బాయిల్ని చూసిన తర్వాత అసలు ఆగలేకపోతున్నాను అక్క, ఏం చేయమంటావు?
ఎక్కడ అమ్మ అమ్మాయిలు ఎవరైనా ఉన్నారు? నాకెందుకో ఇటురా రేణు, నువ్వు ఇక్కడ రా, ఇటు సైడ్ చూడు, అసలు కళకళ ఆడుతున్నారు మొత్తం బ్యాచ్ బ్యాచ్ మొత్తం, ఒక్కళ్ళకి కూడా పెళ్ళైతే కాలేదు.
ఓకే, ఇటువైపు అసలు నాకు నచ్చలేదు.
ఇటురా, అదిగో
బేసిక్గా ఇటు అబ్బాయిలతో మాట్లాడుతున్నానని వాళ్ళే తిట్టుకున్నారు ఇక్కడ.
అటువైపు వెళ్ళి మాట్లాడు. చూడు, అందులో ఒక అమ్మాయి కూర్చొని ఉంది, రెడ్ షర్ట్ వేసుకున్నటువంటి అమ్మాయి. ఆ అమ్మాయిని అడుగు, అమ్మాయిని అడుగు. ఆ ఒక్కటి అడక్కు సినిమా మే 3వ తారీఖున థియేటర్లో విడుదలవుతుంది. అల్లరి నరేష్ గారు అండ్ ఫరియా అబ్దుల్లా హీరో హీరోయిన్లుగా గోపీసుందర్ గారి మ్యూజిక్తో మల్లియాంకం గారి డైరెక్షన్లో వస్తున్నటువంటి సినిమా. ఏ క్యా హువా, చూసావా, ఇది కరువు ప్రాంతం అని నేను ఇట్టే చెప్పగలుగుతాను. అక్కడ అంతమంది అబ్బాయిలు ఉన్నారు, ఆ అమ్మాయి ఒక్కతే కూర్చొని ఉంది అక్కడ. ఇవ్వు మైక్ ఇవ్వు, పాపం అడుగుదాం.
ఆల్రెడీ రెడీగా ఉంది. ఇందుకే నీకు ఎలాంటి అబ్బాయి కావాలి
ఓ you are సిగ్గింగ్స్.
అంటే సిగ్గుపడే అబ్బాయి అయితే బెటర్ అని ఫీల్ అవుతుందని.
చెప్పమ్మా, వద్దా పెళ్ళొద్దా?
పెళ్ళి కావాలా?
కావాలి.
నాన్న పెళ్ళి కావాలి అలాగా?
కాదు, ఎలాంటి అబ్బాయి ఉన్న క్వాలిటీస్ ఉన్న అబ్బాయి కావాలి?
నన్ను మంచిగా చూసుకునే అబ్బాయి కావాలి.
ఓ ఇదిగో అలా అనుకోకు, నీ రీల్స్ బాగా తీసేటువంటి ఒక మంచి పర్సన్ వచ్చేస్తాడు నీ లైఫ్లోకి.
ఉన్నారు.
ఉన్నాడా?
ఉన్నాడు.
కొంపతీసి పెళ్ళైపోయిందా? ఓహోహో, ఓకే, అర్థమైందన్నమాట. ఇంట్లో కూడా తెలుసా అమ్మా ఇవాళ లైవ్ టెలికాస్ట్ అవుతోంది, లేకపోతే మా వల్ల తెలిసిపోతుందా? ఏం మాట్లాడుతున్నావు, వైరల్ అయిపోతావు. ఓకేనా నీకు?
ఓకే.
ఓకే. ఓ చాలా ధైర్యంగా ఉన్నారమ్మా అమ్మాయిలు. Very good, I like the spirit. Wishing you a very very happy married life.
ఇంకొక
మాకు Event management company ఉంది, దాంట్లో కూడా మేము మీ మ్యారేజ్ ఏమైనా ఉంటే చెప్పండి.
Thank.
యూవీ మీడియా అని, entertainment at your door step. ఇక్కడే ఉంటాడు ఎక్కడో వెంకట్. యూవీ మీడియా వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ సంగతి ఒకసారి చూసుకోవాలి. ఈ లోపు రేణు ఏం చేద్దామంటే ఒక song from the movie play చేసేద్దాం.